హాయ్ సార్, మాది వచ్చేసి కర్నూలు డిస్టిక్, ఏపీ ఆదోని. మాది వచ్చేసి అరెకరం పొలం ఉంది. అరెకరం పొలంలో వంకాయ సాగు చేసినాం మేము. వంకాయ సాగు చేసి రెండు నెలలు అయింది. వంకాయ చెట్లు పెట్టి రెండు నెలలు అయింది. రెండు నెలల్లోనూ పుచ్చు కానీ ఇటువంటి పూత కానీ రాలిపోతూ ఉండే రాలిపోతూ ఉంటే మార్కెట్లో దొరికే మందులు స్ప్రే చేసినాను. కంట్రోల్ ఎటువంటి కంట్రోల్ కాలేదు. తర్వాత వచ్చేసి ఫేస్బుక్ ద్వారా జర్మనీ ఆర్గానిక్ వారి ఫే మందులు చూసినాను ఫేస్బుక్లో. దాంట్లో వచ్చేసి జర్మనీ వారి బూమరు క్రౌన్ వాడినాక చాలా వందకు వంద శాతం కంట్రోల్ అయింది మా తోట వచ్చేసి. ఇటువంటి ఇటువంటి పూత కానీ వంకాయలు కానీ ఎటువంటి ప్రాబ్లం లేకున్నట్లు అధిక దిగుబడితో పంట వచ్చింది సార్. ఆర్గానిక్ బూమరు క్రౌన్ వాడడం వలన చూడొచ్చు సార్, దీంట్లో పంట కూడా చూడొచ్చు మీరు. ఇటువంటి రిజల్ట్ కా వచ్చింది నాకు. సార్. పుచ్చు వచ్చేసి ఇటువంటి పుచ్చు ఉండే ఇంతకుముందు. జర్మనీ ఆర్గానిక్ వారు మందు కొట్టినాక ఇటువంటి పది వచ్చే దగ్గర ఒకటే వచ్చింది. ఇటువంటి పూత నిలబడింది. తర్వాత వచ్చేసి వంకాయలు కూడా పుచ్చు లేకున్నట్లయింది. ఈ మందులు వాడినాను సార్ నేను. జర్మనీ ఆర్గానిక్ వారి మందులు వాడినాను, స్ప్రే చేసినాను.